Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ ఫైవ్ థర్టీ అవుతుందేమో అంతే అండి. సో యాక్చువల్గా ఈరోజు సండే రోజున మా వాడికి సైకిల్ కొత్త తీసుకుంటాడనేసి మేము కాకినాడ సండే మార్కెట్కి అయితే వెళ్దాం అనుకుని త్రీకే లేచాను అనమాట. కాకపోతే నేను లాస్ట్కి వెళ్ళ వెళ్ళలేదు, నాకు వెళ్ళాలనిపించలేదు అనమాట. సో ఫ్రెష్ అయిపోయాను. ఇంక త్రీకి లేచాక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక నాకు నిద్ర పట్టలేదు. సో ఇంకా అందుకోసం ఇంకా హెయిర్కి ఆయిల్ పెట్టేసుకొని మంచిగా ఇల్లంతా కూడా ఇంకా నీట్గా సర్దేసుకొని మొత్తం అంతాను ఇంకా బయట అంతా క్లీన్ చేసుకొని ఇంకా దీపం పెట్టుకునేటప్పటికి సో ఇంకా సిక్స్ అయిపోయింది అనమాట. నేను దీపం పెట్టుకునేటప్పటికి మా వాళ్ళు వచ్చేసారండి. కాకపోతే ఇంకా నాకు అంత తొందరగా లేచడం వల్ల కళ్ళు మంటలు, హెడేక్ విపరీతంగా వస్తుందన్నమాట. నాకు అసలు యాక్చువల్గా సండే కాబట్టి ఎక్కువసేపు పడుకున్నా పర్లేదు, కానీ నాకు కానీ నాకు ఆ రోజే అసలు నిద్ర పట్టదండి. ఏంటో అసలు ఈ మధ్య అయితే నిద్రే పట్టట్లేదు. ఈ మధ్య హెడేక్ ట్యాబ్లెట్లు ఎక్కువ వేసేసుకోవడం, ఇంకా నిద్ర కోసం ట్యాబ్లెట్లు అవి ఎక్కువ యూస్ చేయడం ఎక్కువైపోతుంది అనమాట. సో ట్యాబ్లెట్లు ఎడి బాగా అలవాటు అయిపోయింది. ఆ ట్యాబ్లెట్ వేసుకోకపోతే నిద్ర పట్టట్లేదు.
పట్టదండి. ఇంకా ఆ టైంలో ఇంక వ్లాగ్ ఎందుకు తీయడం అనేసి తీయలేదు. త్రీకే లేచేసాను అనమాట. యాక్చువల్గా నేను కూడా వెళ్దాం అనుకున్నాను, ఇంకా తర్వాత వెళ్ళబుద్ధి కాలేదు. సో రైస్ పెట్టేసాను, కాలుతుందండి. ఇప్పుడు నేను గంజి అన్నం చాలా డేస్ అయింది, ఇప్పుడు అది తింటాను అనమాట. సో స్కిప్ చే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. సో అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్ ఇది కర్రీ కోసం, ఇదేమో బగారా రైస్ చేద్దామని, ఇంకా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. లెమన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మోపు పెట్టాలి, మో అది ఫాస్ట్గా పెట్టేస్తాను. సో ఇంకా ఇప్పుడు తినాలి, ఆకలేస్తుంది, తినేసి అప్పుడు మోపు పెట్టేస్తాను అనమాట. నైట్ కూడా టిఫిన్ సరిగా తినలేదు. ఇంకా.
ఇప్పుడైతే మా లూసీ రూబీ కోసం అలాగే నేను టిఫిన్ కూడా తినలేదండి. ఇంకా రైస్ వండేసుకుని ఆ గింజలోని కొంచెం పెరుగు సాల్ట్ వేసుకుని తిందామనేసి చాలా డేస్ మంత్స్ అయిపోయిందనమాట. అప్పుడైతే ఎక్కువ టిఫిన్ చేసుకోకుండా మార్నింగ్ టైంలో పిల్లల క్యారేజీ కాబట్టి అది తినేసేదాన్ని. అది గంజిలో కూడా అస్తమాను పడిపోయేదండి. ఇంకా అది ఇంకా వేస్ట్ అవుద్దని తినేసేదాన్ని అనమాట. సో ఇంకా అలా చాలా డేస్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా సండే రోజున అప్పటికి కూడా కళ్ళు అయ్యి మంటలు వేడి చేసిందేమో అనేసి సర్లే ఇంక ఈ మధ్య తినట్లేదు కదా అనేసి ఇంక ఈరోజు పెరుగు ఆనియన్ లేదంటే మాగా అక్క పంపించిన పచ్చళ్ళు ఉన్నాయి, ఇంకా తిందామనేసి ఈరోజు అయితే చల్లగా ఉంటుంది, మళ్ళీ మధ్యాహ్నం చికెన్ తింటాం కదా అనేసి ఈరోజు అయితే నాకు అసలు ఎందుకు తినబుద్ధి కాలేదండి. నా గంజి అన్నం తిన్నానా ఇంక నాకు హెవీ అయిపోయి చికెన్ తినబుద్ధి కాలేదు. చేసుకుంటున్నాను కానీ ఈ మధ్య వాళ్ళకి నచ్చినవి చేసి పెడతాను, బట్ నా వరకు వచ్చేటప్పుడు ఫుడ్ అసలు తినబుద్ధి కావట్లేదు ఈ మధ్య. సో ఇంకా నాకు ఈ హెడేక్ ఒకటి అసలు తగ్గట్లేదు, అలా అయితే అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడు ఈ పచ్చడి నంచుకుని గంజన్నం అయితే తినేస్తాను. నైట్ ఉన్న అన్నం కూడా చాలా బాగుంటుంది. బట్ నైట్ ఉన్న అన్నం నేను ఏంటంటే మా లూసీ రూబీకి పెడతాను ఫస్ట్. ఇంకా ఎక్స్ట్రా కొంచెం ఉండిపోతే బయట పాపం కుక్కలు అలా ఉంటాయండి పాపం ఆకలితోటి, వాటికైతే ఖచ్చితంగా వాటి కోసమైనా ఓపికగా దిగి కిందకి పెడతానమాట. ఇప్పుడైతే వేడి వేడిగా తిని చూపిస్తున్నానండి. కాలిపోతుంది చెయ్యి అయితేనే, కానీ నాకు వేడిగా తింటేనే నచ్చుతుంది. నాకు అక్కడికక్కడ వేడి వేడిగా రసమైన అప్పటికప్పుడు తింటే అసలు ఫీలింగే వేరు, చల్లారిన దానే కన్నా వేడి వేడిగా తింటేనే ఆ ఫీలింగ్ అనేది బాగుంటుంది. చెయ్యి కాలిపోతుంది అనమాట. వీడియో కోసం తినడానికి చూపిస్తున్నాను కానీ అస్సలు తినలేకపోతున్నాను. అందుకోసం ఏంటంటే పచ్చడి మొత్తం అన్న రైస్లో కలిపేసుకొని స్పూన్తో తింటున్నాను అనమాట. లేదంటే పక్కన ఒక్కొక్క ముద్ద పెట్టుకుని తింటే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా కర్రీకి, కొన్ని ఆనియన్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా కాలిపోతుంది, హ్యాపీగా ఫ్యాన్లో కూర్చొని తింటాను అనేసి ఇంకా హాల్లోకి అయితే వచ్చేసాను అనమాట. కాలిపోతుంది అప్పటికి తెచ్చుకుని హాయిగా ఫ్యాన్ గారిలో కూర్చుని తింటున్నాను అనమాట. కాలిపోతుంది. పిల్లలు లేరండి, అందుకే సైలెంట్గా ఉంది. లేదంటే టీవీ ఆన్ చేసుకుని కూర్చుందరు. సైకిల్ తెచ్చిన ఎగ్జైట్మెంట్లో ఉండి వాళ్ళైతే ఇంక డే మొత్తం ఇంకా సైకిల్తో ఉంటారు. ఇంకా మా వారైతే ఈ స్టూల్స్ కూడా తీసుకొచ్చారండి. పర్లేదు, నా నేను కూర్చునేంత అంటే పూజా మందిర్లో క్లాత్ వేసి కూర్చుంటున్నాను కదా, ఇది సరిపోతుంది అనేసి తీసుకున్నాను. కానీ నాకు ఎందుకు అంత ఏం నచ్చలేదు. నేను వేరే టబ్ చైర్ కోసం అయితే చూ తెమ్మన్నాను కానీ సో అది లేవట. ఇంక ఇది స్టూల్ తీసుకొచ్చారు, నాకు అంత ఏమి నచ్చలేదు. స్టిక్ అయితే దీన్ని ఎవ్రీ టైం వాడేటప్పుడు ఏం చేస్తాను, ఒక్కొక్కసారి బద్దకిస్తే నార్మల్గా వాటర్తో ఇలా గుంజేస్తానండి. లేదంటే ఈ రోజు అయితే అన్నీ క్లీన్గా చేద్దామన్నా మార్నింగ్ అన్నీ నీట్గా తుడిచేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే దీన్ని కాసేపు కూర్చొని అన్నీ కట్ చేసి పెట్టేసుకుని నీట్గా తుడిచేసుకున్నాను కదా. ఇప్పుడు ప్రశాంతంగా ఆరాంగా మోపు పెట్టాలన్నమాట. మోపు పెట్టడానికి ఫస్ట్ స్టిక్ని అయితే కొంచెం సబ్బుతోని వాష్ చేస్తున్నాను. అప్పుడప్పుడు అసలు ఇది వరకు అయితే హాట్ వాటర్లో పెట్టి నైట్ మొత్తం పెట్టేసి మార్నింగ్ గుంజేసేదాన్ని. ఇప్పుడైతే అలా చేయట్లేదు. ఒక రోజు అయితే హాట్ వాటర్లో పెట్టి ఉతకాలన్నమాట. ఎందుకంటే మా లూసీ రూబీ హెయిర్ ఫాల్ ఉంటుంది కదా, దానికోసం అయితే అలా కంపల్సరీ చేయాలి. సో ఇంకా అందుకోసం నేను వీక్లో టూ టైమ్స్ మోప్ పెడతాను. సో వన్ మంత్కి ఒకసారి గదులు వాటర్తో క్లీన్ చేస్తాను. అందుకని పెద్ద ఏం ఉండదు. ఎవ్రీ వీక్ డీప్ క్లీనింగ్ అయితే ఉంటుంది. షెల్ఫ్లో ఒకరోజు. సో బా మొత్తం అంతా నాకు రూమ్లో ఒక్క బూజున్నా నాకు ఎందుకో స్ట్రెస్ ఎక్కువైపోతుంది అనమాట. మెయిన్ మన ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మనకు కొద్దిగా అయినా ఎంతో కొంత ఆ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో అందుకోసం మ్యాక్సిమం ట్రై చేస్తాను ఇల్లు నీట్గా పెట్టుకోవడానికి. ఒక్కొక్కసారి అయితే నాకు మైండ్ బాగోకపోయినా మూడ్ బాగోకపోయినా ఇంక నేను ఏం చేయలేను. నేను కూడా అంతసేపు సర్దడం క్లీనింగ్ అంటే మన వల్ల కూడా అవ్వదు కదా. కాకపోతే అన్నీ ఒకేసారి చేసుకుంటే మనకి ఒకేసారి అన్నీ చేసుకోవాలంటే అవ్వదు కాబట్టి ఎప్పటికప్పుడు మన ఇల్లు నీట్గా ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెడితే మన ఇల్లు ఆటోమేటిక్గా నీట్గానే ఉంటుందండి. ఎక్కడ ఉండే ప్లేస్లో అక్కడ ఉంటేను. కాకపోతే మా వాళ్ళు అటు ఇటు చేస్తూ ఉంటారు కాబట్టి గందరగోళం ఉంటుంది అంతే. ఇది ఇంక దీన్ని సర్ఫ్లో వాటర్లో గుంజుతూ వాష్ చేస్తూ మళ్ళీ వాటర్ కిందకి వంపుతూ అలాగా ఫోర్ ఫైవ్ టైమ్స్ అన్నా చేస్తానన్నమాట. నాకు ఎందుకో స్మెల్ అది మోపు ఏంటంటే నేను నీట్గా డ్రై చేసి పెట్టినా సరే అది వాటర్లో నాని ఉంటుందేమో, ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత స్మెల్ వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఆ స్మెల్ ఏంటంటే నాకు నచ్చదు. అందుకోసం ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా వాష్ చేసి అప్పుడు మళ్ళీ పెడతానమాట. సో మనం మోపు పెట్టుకునేటప్పుడు కూడా లైజాల్ ఏదో ఒకటి వేసుకుంటే నీట్గా ఉంటాయి. బట్ మా లూసీ రూబీ గురించి వాటికి స్కిన్ ఎలర్జీ వస్తే నేను అది వేయనండి, క్రిస్టల్ సాల్ట్ వేస్తానమాట. లేదంటే నార్మల్ వాటరే, లేదంటే షాంపూతో పెట్టుకుంటే టైల్స్ ఇంకా మెరుస్తూ కనిపిస్తాయి. బట్ అది టూ త్రీ టైమ్స్ అన్నా వాష్ చేయాలి. దానికోసం ఇంక అంత టైం టేకింగ్ ప్రాసెస్ అనేసి వన్ మంత్కి ఒకసారి శుభ్రంగా సర్ఫ్ వేసేసి తోమేస్తానండి. చాలా టైం పట్టిద్ది, కాకపోతే నీట్గా ప్రశాంతంగా ఉంటాయి అన్నమాట. సో అలా అయితే ఈరోజు అంతా క్లీనింగ్ మోటివేట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇంక లోపలికి వెళ్ళి దాంట్లో కొంచెం క్రిస్టల్ సాల్ట్ వేసేసి ఇంక మొత్తం ఇల్లంతా మోపు పెడతాను అనమాట. నాకు మెయిన్ టాస్క్ బెడ్రూమ్ మోపు పెట్టడమేనండి. మిగతావన్నీ చాలా ఈజీగానే అయిపోతాయి. ఎందుకంటే ఈ బెడ్ కింద లా చివరి వరకు పెట్టాలి. నేను పెట్టానంటే నీట్గా డీప్గా వెళ్తేనే పెడతానండి. రూమ్ ఏదో మనం ఎక్కడ వరకు నడుస్తున్నామో అక్కడే పెట్టేలా ఉండను. ఎందుకంటే మా లూసీ రూబీ బెడ్ కిందకి పడుకుంటాయి కాబట్టి ఎయిర్ ఫాల్ ఉంటుంది. అదే నాకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట.
సో ఇప్పుడైతే మోపంతా పెట్టడానికి నాకు వన్ అవర్ పట్టిద్ది. ఈ సండే రోజున ఇంకా అవన్నీ చూసుకుంటాను, పెట్టేసుకుంటాను. సో ఇంక తర్వాత అయితే లంచ్ ప్రిపేర్ చేస్తాను. సో ఇక ఇంక నెక్స్ట్ వీక్ నుంచి మార్నింగ్ నుంచి బాక్సెస్లు ఉంటాయండి. సండే రోజుని కొంచెం రిలీఫ్ ఉండాలి. సండే రోజునేమో వాళ్ళ షూలు, బ్యాగులు క్లీనింగ్ సరిపోతాయి అన్నమాట ఇప్పటి వరకు. సో ఆ ప్రాసెస్ అయితే లేదు, ఇక్కడ నుంచి ఆ వర్క్ కూడా ఉంటుంది. బాయ్ అమ్మో, నాకేమో వీక్ ఒకసారి ఉతికేయడం అలవాటు, ఆ కొంచెం చిరాకున్న అస్సలు నచ్చదు. సో నాకు అదే టెన్షన్ వస్తుందండి, షూలు క్లీన్ చేయడం, బ్యాగులు క్లీన్ చేయడం. అమ్మో అసలు ఇక నుంచి ఇంక ఎక్స్ట్రా క్లీనింగ్స్ అనమాట. సో ఈ మోపు పెట్టడం అంతా అయిపోయిన తర్వాత వంట సెక్షన్. ఈరోజు అయితే లంచ్ స్పెషల్ వచ్చేసి బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ చేశానండి. బగారా రైస్ అంటే నార్మల్గా సాజీరా, ఆనియన్, పచ్చిమిర్చి వేసేసి చేసేసాను అంతే. కానీ చాలా టేస్ట్ వచ్చిందండి. కొద్దిగానే చేశానేమో, ఎంత మంచి టేస్ట్ వచ్చిందో, చాలా బాగుండింది. కాకపోతే ఆ రోజు నాకు కూడా సరిపోలేదనమాట. సో ఇంక ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ టైం అనమాట. టైం వచ్చేసి టూ థర్టీ త్రీ అవుతుందండి. పడుకుని లేచాను ఒక హాఫ్ అన్ అవర్. మరి డీప్గా పడుకోలేదు కానీ అలా పడుకున్నాను అంతే, ఎందుకంటే త్రీకి లేచాను కదా. ఈ లోపు మా వాడు వచ్చి లేపేశాడు అనమాట. సో అక్క అమ్మ పచ్చళ్ళు పంపించారు. ఆల్రెడీ మాగాయి, క్యారెట్ పచ్చడి ఇవన్నీ పంపించింది కదా. ఇప్పుడైతే ఆవకాయ వచ్చేసిందండి. సో దీన్ని ఏదన్నా డబ్బాలో పెట్టాలి. ప్రస్తుతానికి ఈ క్యాన్ నిండా వేసిందనమాట. నేను ఎందుకంటే కిచెన్లోనే పెట్టుకుంటాను కాబట్టి మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు అవి టచ్ చేయకూడదు. అమ్మ అయితే అస్సలు ఒప్పుకోదు, పాడైపోతుంది ఆవకాయ పచ్చడి ఎలా అనేసి. అందుకోసం అయితే నేను ఇంత కూడా పంపించొద్దు అన్నాను, కొంచెం కొంచెం పంపిస్తే సరిపోద్ది. ఇది వచ్చేసి మా వారికి ఇష్టమైన కర్రీ, నాటుకోడి కర్రీ అండి. మా నాన్న నాన్న తీసుకొచ్చారంట. సో ఇంక దీన్ని వండాలన్నమాట. అంటే బాయిల్ చేసేసిందట నాన్న, ఇంక లేట్ అయిపోతుంది అనేసి ఇంక నేను మళ్ళీ తాలింపు పెట్టుకుంటాను అనేసి ఇంక తీసుకొచ్చేసారు. ఇంక నెక్స్ట్ డే మండే కోసం అరటిపళ్ళు, ఇంకా మారేడు దళాలు ఇవన్నీ కూడా వచ్చేసాయి. సో నేను ఫ్లవర్స్ తెప్పించుకుంటే సరిపోతుంది అనమాట. సో ఏ టైంకి ఆ శివుడు ఏదోలాగా రప్పించేసుకుంటాడండి. నేను చే నేను ఎలాగ ఎలాగని అనుకుంటాను కానీ ఆ టైంకి ఏదో విధంగా దేవుడు అయితే సమకూర్చుకుంటాడనమాట. సో మా వారికి ఇష్టమైన కర్రీ నాటుకోడి చికెన్ ఇది వండాలన్నమాట. నైట్కి వండుతానమాట. ఇప్పుడు టైం సిక్స్ ఫిఫ్టీన్ అవుతుందండి. ఇంకా ఇప్పుడే టీ తాగాను అనమాట. ఇప్పటి వరకు పని సరిపోయింది అలాగా. ఇంకా నాకు ఫుల్ టైర్డ్గా ఉన్నాను అనమాట. సో ఇంక ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకోవాలండి, టైం అయిపోతుంది. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye bye, thank you for watching.